హలో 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 వినిపిస్తుందా నా మాట మీకు అండి రాంగ్ నెంబర్ ఇది రాంగ్ నెంబర్ కాదమ్మా మీరు ఓలేటి లక్ష్మి గారేనా ఓలేటి లక్ష్మి గారేనా మాట్లాడేది ఏదో కేస్తా లక్ష్మే కోదాండ అలాగే మేడం హలో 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 అమ్మా వినిపిస్తుందాపడుతుందండి ఎవరు మీరు నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపాస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ అంటూ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ ని కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అవునమ్మా వినపడట్లేదా ఎవరండి మీరు అసలు అర్థం కావట్లేదే నాకు ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో ఫోన్ సౌండ్ పెంచుకో ఫోన్ మాట్లాడు ఆమె వినపడినప్పుడు నీకు ఎందుకు వినపడదు నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది లక్ష్మి నేనండి నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను కమాండ్ కంట్రోల్ కోవిడ్ నైన్టీన్ హెల్త్ ఇన్స్పెక్టర్ ని మీకు ఎట్లా ఉంది ఒంట్లో ఇప్పుడు నీ ఎక్కడ ఉందమ్మా చెవుడు ఉందా ఏంటమ్మా నీకు ఎట్లా ఉంది బాగుందండి పాజిటివ్ అయింది కోవిడ్ పాజిటివ్ అయింది కరోనా పాజిటివ్ అయింది ఎక్కడున్నారు ఇప్పుడు కరోనా ఉందా ఉంది ఎక్కడున్నారు ఇప్పుడు అడుగు ఒకసారి ఏంటి హలో హలో ఎందుకు ఫోన్ ఎందుకు చేస్తున్నారు మాట్లాడుతుంటే మాట్లాడండి ఎవరు ఎన్నిసార్లు చెప్పాలయా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పండి చెప్పండి చేప ఒకళ్ళు వస్తున్నారండి ఒకళ్ళు సవ్యంగా మాట్లాడండి ఎక్కడున్నారు మీరు ఏం ఏంటి మీది ఇక్కడ బందరండి బందరం మంచి మంచినీరు కాలు ఇక్కడ బందర్లో ఎక్కడా బందర్లో ఎక్కడ మంచినీరు కాలువా అండి మంచినీటి కాలువాండి అయ్యా ఏను సార్ యాపాల్ నికు కలెక్టర్ గారి కంప నుంచి మాట్లాడుతున్నాను హెల్త్ ఇన్స్పెక్టర్ అని ఇప్పుడు ఆ ఓలేట్ లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది హలో ఊర్మి బొంపల్లా మీరు ఎక్కడ తయారారు రా బాబు 51 ఉంటారేంట లైన్ లోకి హ హ హాలి హాలి నచ్చని నేను డోలేట్ నచ్చని మాట్లాడుతాను బైట అమ్మాయి ఓలేట్ లక్ష్మి నువ్వు కాదు కదా నేను కాదండి ఆ ఇప్పుడు ఆ కర్ణాటక నాకు చెప్తాం రెదా నీ కట్టేదా